శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన షాప్లో వచ్చేసి new model double cot beds ready అయిపోయినాయి. ఈ పట్టెలు, ఈ నాలుగు పట్టెలు అంటే రెండు మంచాలు. ఇంకా షాప్లో వచ్చేసి న్యూ మోడల్గా రెడీ చేస్తాను నేను. ఇది ఒకటి కాళ్ళకట్ట బోర్డు ఇది. అండ్ కాళ్ళకట్ట బోర్డు ఎలా ఉంది చూడండి. డిజైన్కు కామెంట్ చేయండి. కాళ్ళకట్ట అయితే కాళ్ళకట్ట డిజైన్ బాగుంది అని చెప్పండి. అలాగే ఇది తలాపు బోర్డు అండి. ఇది తలాపు, ఇది తలాపు బోర్డు. బీడింగ్కు కూడా డిజైన్ తీశాను. ఇది ఎలా ఉందో ఒకసారి చెప్పండి కామెంట్ రూపంలో. తలాపు బోర్డు అయితే తలాపు బోర్డు అని కామెంట్ రూపంలో చెప్పండి. ఇది సెకండ్ అని చెప్పండి. అండ్ ఇదొకటి, ఇది కూడా తలాపు బోర్డే. ఇది ఇద్దరికి అన్నట్టు. బిగ్ సైజ్ హోమ్ ఉంటుంది కదా, రూమ్, బెడ్రూమ్, అందులో సింగిల్ సింగిల్ వేస్తే కొంచెం చిన్నగా ఉంటుంది అని డబుల్ కాట్, డబుల్ కాట్ రెండు వేస్తున్నారు. ఇది కూడా కాళ్ళకట్ట. ఇక మన షాప్లో ఇలా ఎప్పటికీ రన్నింగ్ అవుతూనే ఉంటాయి డబుల్ కాట్లు అండ్ సింగిల్ కాట్ బెడ్స్, ఇవన్నీ రెడీ అవుతుంటాయి మన షాప్లో. నాలుగు. Shri Purnananda furniture work, Narsampet. And Shri Purnananda furniture work, Narsampet. ఇది మన షాపు ముందు ఖాళీ స్థలం బాగుంది కదా. ఇక ముందుకు పోతే ఇదంతా రోడ్డు, ముందు రోడ్డు ఉంటుంది. ఇలా రోడ్డు అదంతా బైపాస్. ఇట్లా లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. అది అక్కడ చెట్టు ఇంతకుముందు పెద్దగా ఉండే, కానీ రోడ్డు రావడం వల్ల దాన్ని చెట్టును తీసేయడం జరుగుతుంది. అది అక్కడ అవపడుతుంది చూసారా, మొదలు కొంచెం కొంచెం అవపడుతుంది. ఇదే చెట్టు, పెద్ద వృక్షం, వందేళ్ళు ఉన్న చెట్టు అది. కానీ కాకపోతే అది రోడ్డు వల్ల తీసేయడం జరుగుతుంది. ఇంకా ఇటు ముందు కూడా ట్యాంక్, వాటర్ ట్యాంకు, లొకేషన్ కూడా చాలా బాగుంది కదా. డిమ్ ఉండడం వల్ల కొంచెం క్లారిటీ లేదనుకుంటా.
ఇది మన షాపు. ముందు అది హాస్పిటల్. ఇది వచ్చేసి మన షాపు. ఇట్లా నైట్ అయినా కానీ డిమ్ ఉన్నా కానీ లొకేషన్ చాలా బాగుంది కదా, చాలా అద్భుతంగా అవపడుతున్నాయి కదా. కాకపోతే పొద్దున్న దాకా అయితే ఇంత క్లారిటీగా అంటే లొకేషన్ కరెక్ట్ అవ్వపడదు. ఎందుకంటే చెట్లు మబ్బులు మబ్బులు నీడ నీడ ఉన్నది కాబట్టి మనకు ఒక వెరైటీగా కనబడుతుంది కదా. పట్టెలు.